హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ గుడ్డు కూర ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. మనకు క్యాబేజీ ఒక్కటే తినాలంటే పిల్లలు ఇంట్లో తినలేరు కదా, ఇలా ఒకసారి గుడ్డు వేసి చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ కూర మనకు చపాతీలోకైనా రైస్లోకైనా ఎంతో బాగుంటుంది. ఈ వీడియోని చూసి లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కాస్త మెత్తబడిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మీరు ఉప్పు ఇప్పుడైనా వేసుకోవచ్చు, నేను తర్వాత వేసుకుంటున్నాను. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న క్యాబేజీ తురుమును కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. క్యాబేజీ తురుము మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలాగనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మూత పెట్టుకొని ఉడికించుకోండి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు అందులోకి రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు నేను వేస్తున్నాను. మీరు ముందైనా వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, కారం తగ్గ కారం వేసుకొని కొద్దిగా ధనియాల పొడి వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను మూడు గుడ్లను తీసుకుంటున్నాను. మీరు నాలుగైనా తీసుకోవచ్చు. మీరు తీసుకునే క్యాబేజీ తురుమును బట్టి మీరు గుడ్లు తీసుకోండి. అలా గుడ్లు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. వెంటనే కలపకండి. ఇలా ఒక్క నిమిషం తర్వాత మూత తీసేసి లైట్గా కలుపుకుంటూ మనం ఒక నిమిషం పాటు మరలా ఉడికించుకోవాలి. అప్పుడే మనకు కూర పొడి పొడిగా వస్తుంది. వెంట వెంటనే కలిపేస్తే మనకు కూర పొడి పొడిగా రాదు. ఇలా లైట్గా ఒక నిమిషం తర్వాత కలిపిన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసేసి మరొకసారి కలిపేస్తే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ గుడ్డు కూర మనకు రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో బాగుంటుంది. క్యాబేజీ కూర తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారనుకోండి ఎంతో ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు ముద్దలు ఇంకా ఎక్కువనే తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో, ఎంత టేస్టీగా ఉందో మాకు కామెంట్ రూపంలో తప్పకుండా కామెంట్లో చెప్పండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.